ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalithasahasranamamలోని ముప్పై ఏడవ నామం అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఓం అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతట్యై నమః, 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 ఓం అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతట్యై నమః అని చెప్పాలి. ప్రతిపదార్థం అరుణారుణ అంటే ఉదయ సూర్యుని రంగు వలె, కౌసుంభ అంటే కుంకుమ పువ్వు రంగు వలె అగుపడు వస్త్ర వస్త్రముతో ఉన్న భాస్వత్ కటీతటి వెలుగులందు కటి ప్రదేశము కలది. అమ్మవారి యొక్క కటి ప్రదేశం గురించి ఈ ఈ నామంలో వివరింపబడింది, ఏ విధంగా అలంకరింపబడి ఉంది అని. ఉదయిస్తున్న సూర్యుని యొక్క రంగును కుంకుమ రంగును కలిపి మిక్కిలి ఎర్రగా ఉండే వస్త్రముతో ప్రకాశించు కటి ప్రదేశము కలది అమ్మవారు. అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు అని దాడిమి కుసుమ ప్రభా, జపాకుసుమ సంకాశ, మందార కుసుమ ప్రియ అనే ముందు రాబోయే నామాలలో తెలుపుతాయి. తాను ఎరుపు, తనకిష్టమైన రంగు ఎరుపు, తాను కట్టిన చీర ఎరుపు. ఇందువల్లనే ధ్యాన శ్లోకంలో అరుణాం కరుణా తరంగితాక్షీం అని ప్రారంభింపబడుతుంది. ఎరుపు రంగు ఇంతకుముందు మనం చెప్పుకున్న రెండవ నామంలో లాగే ఎరుపు రంగు జ్ఞానోదయానికి, అనురాగానికి, సృష్టికి, జాగ్రత్త అవస్థకు, చైతన్యానికి, రక్తానికి, తత్ఫలితంగా శక్తికి గుర్తు. అమ్మవారు జ్ఞానస్వరూపిణి, మాతృమూర్తి, జగజ్జనని, అనురాగవల్లి, సృష్టి స్వరూపిణి, చైతన్య స్వరూపిణి, శక్తి స్వరూపిణి. కాబట్టి ఎరుపు రంగుకు అమ్మవారికి వర్ణ సమన్వయం బాగా ఒప్పుతుంది. అందుకే ఈ నామాన్ని అరుణ కౌసుంభ భాస్వత్ అనే ఎరుపు వెలుగులకు సంబంధించిన మూడు పదాలతో కూర్చడం జరిగి ఉండవచ్చు అంటున్నారు. ఇంకొక చోట సర్వారుణ అనే నామం కూడా వస్తుంది. అందులో కూడా అరుణవర్ణం గురించే. ఉదయిస్తున్న సూర్యుని రంగును కుంకుమ రంగును కలిగి మిక్కిలి ఎర్రగా ఉండే వస్త్రముతో ప్రకాశించు కటి ప్రదేశము కలది అని ఈ నామానికి అర్థం. ఏతత్సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.